జామపండులో విటమిన్ సి, పొటాషియం మరియు ఫైబర్
పుష్కలంగా ఉంటాయి. ఇది రోగనిరోధక శక్తిని పెంచడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి మరియు గుండె ఆరోగ్యాన్ని కాపాడటానికి సహాయపడుతుంది. ఇది జలుబు, దగ్గు వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది, మలబద్ధకాన్ని నివారిస్తుంది మరియు బరువు తగ్గడంలో కూడా సహాయపడుతుంది. జామపండు వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు. 1. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. జామపండులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని పెంచి ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి సహాయపడుతుంది. 2. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇందులో అధికంగా ఉండే ఫైబర్ జీర్ణక్రియను ఆరోగ్యంగా ఉంచడానికి, మలబద్ధకాన్ని నివారించడానికి సహాయపడుతుంది. 3. గుండె ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. జామపండులోని పొటాషియం శరీరంలో ద్రవ సమతుల్యతను నియంత్రించడంలో సహాయపడుతుంది మరియు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. 4. జలుబు, దగ్గు నుండి ఉపశమనం. జామపండులో విటమిన్ సి మరియు ఐరన్ పుష్కలంగా ఉంటాయి. పచ్చి జామపండు రసం జలుబు, దగ్గుకు ఉపశమనం కలిగిస్తుంది. 5. బరువు తగ్గడంలో సహాయపడుతుంది. జామపండులో ఫైబర్ పుష్కలంగా ఉండటం వల్ల తృప్తిగా అనిపిస్తుంది. ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇంకా 6. రక్తంలో చక్కెరను నియంత్రిస్తుంది. జామ ఆకు నీరు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుందని అంటారు. జామ ఆకు ప్రయోజనాలు. జామ ఆకులను నీటిలో మరిగించి తాగడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి మరియు బరువు నిర్వహణలో సహాయపడుతుంది.
నేను పెట్టే ఎఫర్ట్స్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్తో నెక్స్ట్ టైం మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, thank you.